అందరికీ నమస్కారం అన్న. మీరు చూస్తున్నారు NAGARAJA VILLEGE FORMER. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఫిబ్రవరి 25వ తారీఖు 2వ నెల 2024 నాటడం జరిగింది. ఇది ఈ వీడియో ఏమంటే, ఇది సాహో రకానికి ముడతొస్తూ ఉందన్న మా ఏరియాలో. చూడండి, 45 రోజులు ఈ తోట, 45 రోజులకి ముడత స్టార్ట్ అయింది. అంటే వైరస్ స్టార్ట్ అయింది. చూడండి, 45 రోజులకి ముడత స్టార్ట్ అయింది సాహో రకానికి. ఇప్పుడిప్పుడే స్టార్ట్. అంత టెంపరేచర్లు కూడా ఎక్కువ అవుతూ ఉంది. చూడండి, పంట కూడా ఏం డల్లుగా ఉంది, కొడి కూడా సాగడం లేదు. టెంపరేచర్ జాస్తి అన్న, టెంపరేచర్ ఎక్కువ అవుతూ ఉంది మా ఏరియాలో. టెంపరేచర్ ఎక్కువ కావడం వల్ల కొడి సాగడం లేదు టమాటా చెట్లు. అది ఇది కీలేరు కట్టు, ఇది కీలేరు కట్టులోనే ఇట్లున్నాయి చూడండి. ఇప్పుడు వారం 10 రోజుల నుండినే ఈ వైరస్ అనేది కనబడుతూ ఉండేది. వారం 10 రోజుల నుండినే మాకు ఎక్కువ ఎండలు, ఆ ఎండలు ఎక్కువ అయినప్పటి నుండి ఈ వైరస్ కనబడుతూ ఉంది ఆడాడ. చూడండి, ఏడు చెట్టుకున్నది ముడత, ఇది ముడత. ఇది ఈ 10,000 మొలకలకి వచ్చి 10,000 మొలకలు ఇవి సాహో మొలకలు నాటిండేది. 10,000 మొలకలకి వచ్చి ఇప్పుడు ఒక 10% ఉంటుందండి ముడత. 10 రోజుల నుండి 10% వచ్చింది. ఏడో చెట్టు ఉన్నది, ఈ పక్కన ఈ చెట్టు ముడతే వైరస్, ఈ చెట్టు వైరస్ ఆల్రెడీ వైరస్ స్టార్ట్ అయింది. ఈ పక్కన ఉండేది బాగుండే చెట్టు ఇది. చూడండి, ఇవి బాగుండే చెట్లు అన్నమాట. ఇవి బాగుండే చెట్లు చూడండి, బాగుండేవి ఇవి. ఒక్కో సాలకు ఒకటి, 2, 3, 5, 6 చెట్ల దాకా ఉన్నాయండి ఒక్కో సాలకి మూడు వైరస్. ఇవి బాగుండే చెట్లు, బాగుండేవి అయితే ఈ విధంగా ఉన్నాయి. అయినా కూడా కొడి డల్లు, టెంపరేచర్ ఎక్కువ అయింది, దానివల్ల కొడి డల్లు. చూడండి, ఈ విధంగా అయితే వైరస్ ఇది వైరస్. సాహో రకానికి అయితే వైరస్ స్టార్ట్ అయింది మా ఏరియాలో. రంగ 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 ముడిసిపోతాయి. ఇంకా 45 రోజుల నుండి స్టార్ట్ అయ్యేది ముడత అనేది.
లాస్ట్ ఇయర్ అట్లే 45 రోజుల నుండి స్టార్ట్ అయిపోయాయి ముడత, విపరీతంగా వచ్చేసే వైరస్. ముడత అంటే వైరస్. అది పక్కన బాగుండే చెట్టు, ఇది వచ్చి వైరస్ చెట్టు. ఇది వైరస్, అది బాగుండే చెట్టు. అంతా బాగుండేవి, ఇవన్నీ బాగుండేవి. చూడండి, పంట కూడా డల్గా ఉంది. ఏమి కొడి కూడా పెద్దగా లేయలేదు, సాగడం లేదు. 45 రోజులు తోట ఇట్లనే ఉండాల్సింది. చూడండి, సాగల కొల్లు, టెంపరేచర్ జాస్తి. చెట్లు కూడా డెవలప్ లేదు. ఎందుకు డెవలప్ లేదంటే టెంపరేచర్ అనేది ఎక్కువైపోతూ ఉంది వారం నుండి మాకు. చూడండి, ఇంకా ఒకటో పురు మాత్రం కట్టినారు, ఇంకా రెండో పురు కట్టినలేదు. ఇది రెండో పురు కట్టకనే చెట్లు ఈ విధంగా ఉన్నాయి, ఒకటి సాగడమే లేదు. టెంపరేచర్ ఎక్కువైంది, దానివల్ల టెంపరేచర్ ఎక్కువైంది, పంట డల్ అవుతూ ఉంది, వైరస్ స్టార్ట్ అవుతూ ఉంది. ఎన్ని మందులు కొట్టినా కూడా ఆ వైరస్ అనేది పోదు. ఏం చేసేది? చూడండి, 45 రోజుల తోట ఇది. 45 రోజులకి ఎట్లా ఉండాలి తోట? మనిషి పోయే కాకుండా ఉండాలి, ఆ విధంగా ఉండాలి గ్రోత్. అలాంటిది 45 రోజులకి ఇది ఎట్లున్నాయి చూడండి. టెంపరేచర్ ఎక్కువ అండి. టెంపరేచర్ ఎక్కువ అయిన దానివల్ల పంట గ్రోతింగే లేదు.
మీ ఏరియాలో వైరస్ లేకుంటే సాహో రకం నాటుకోండి అన్న, లేకుంటే సాహో రకము నాటొద్దండి. మీ ఏరియాలో వైరస్ లేకుంటే, సాహో రకానికి లేకుంటే, సాహో రకానికే కాదు, ఒక్కో ఏరియా బట్టి వైరస్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో వైరస్ లేకుండా ఉంటుంది. సాహో నాటుకున్నా కూడా పర్వాలేదు. టెంపరేచర్కి అయితే తట్టుకుంటుంది. టెంపరేచరు ఎక్కువైనా కానీ ఇది ఏదో ఒక రకంగా అన్న పంట అవుతుంది, పర్వాలేదు మీకు వైరస్ లేకుంటే.